భారతీయ సంస్కృతిలో ఉన్న విజ్ఞానం నవీన శాస్త్రజ్ఞుల్ని ఎప్పటికప్పుడు ఆశ్చర్యపరుస్తూనే ఉంది. ఇదిగో మరో ఉదాహరణ. గర్భిణీ స్త్రీని మన సంస్కృతిలో దౌహృదిని అని వ్యవహరిస్తారు. దౌహృదిని అంటే రెండు హృదయాలు గల మహిళ అని అర్థం. ఈ పదంలో ఎంత లోతైన అర్థం ఉందో మనం తేలికగా అర్థం చేసుకోవచ్చు. లోపల ఉన్న బిడ్డ హృదయం, తల్లి హృదయం కలిసి ఉంటాయని ఇది సూచిస్తోంది. అంటే ఆ సమయంలో తల్లి చేసే ఆలోచనలు, భావనలు, పనుల ప్రభావం లోపల బిడ్డ మీద నేరుగా పడతాయని కదా అర్థం. కాబట్టే మన సంస్కృతిలో గర్భిణీ స్త్రీలు ప్రశాంతంగా ఉండాలని, చక్కటి సంగీతం వినాలని, మంచి ఆలోచనలు, మంచి భావనలు చేయాలని, స్ఫూర్తి కలిగించే మంచి పుస్తకాలు చదవాలని, దాని వలన పుట్టబోయే బిడ్డ మీద మంచి ప్రభావం ఉంటుందని, వారికి మంచి గుణాలు తేలికగా వస్తాయని చెప్పడం జరిగింది. నవీన విజ్ఞాన శాస్త్రం ఇదే విషయాన్ని తమ పరిశోధనల ద్వారా కొన్ని సంవత్సరాల క్రితం తెలియజేసింది. మన సంస్కృతిలో ఎంత విజ్ఞానం ఉందో, అది అందించిన మన ఋషులు ఎంత గొప్ప శాస్త్రజ్ఞులో నిరూపించడానికి ఇది మరొక ఉదాహరణ మాత్రమే. అభిమన్యుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు పద్మవ్యూహం గురించి విని తెలుసుకున్నాడని, ప్రహ్లాదుడు తల్లి గర్భంలో ఉన్నప్పుడు నారదముని బోధనలు విని విష్ణుమూర్తి భక్తుడయ్యాడని తెలియజేసే ఇతిహాస పురాణాలను మనం అంత తేలిగ్గా తీసిపారడం లేదు కదా. మీరేమంటారు?